Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రియాత్మీయ సహోదరి సహోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క సమయంలో కొన్ని నిమిషాలు మనము వాక్యం వినేవారుగా ఉంటాము. రండి, నేరుగా వాక్యంలోనికి వెళ్తాము. దేవుని యొక్క లేఖన భాగం నుంచి మనము కొన్ని సంగతులను నేర్చుకుందాము. దేవుని భయము లేని వారి యొక్క పాదములు ఎక్కడికి నడుస్తాయి, ఎలా నడుస్తాయి, ఏమి యోచిస్తాయి అనేటువంటి విషయాన్ని మనము వాక్యము ద్వారా గమనించేవారుగా ఉంటాము. రండి, మొట్టమొదటిగా సామెతల గ్రంథంలో మొదటి సామెతల గ్రంథము మొదటి అధ్యాయము చదువుకుందాము. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము పదహారు వచనాన్ని చదువుతున్నాను. కీడు చేయుటకై వారి పాదములు పరిగెత్తును, నరహత్య చేయుటకై వారు త్వరపడుచుందురు. కీడు చేయటానికి వారి యొక్క పాదములు పరుగెత్తును, నరహత్య చేయటానికి. వీరికి దేవుని భయము లేని వారి యొక్క పాదములు ఎక్కడకు పరుగెత్తుతాయి అని మనము పరిశీలన చేసినట్లయితే వారు కీడు చేయటానికి, నరహత్య చేయటానికి పరుగులెడుతూ ఉంటాయట. మరొక మాట అదే సామెతల గ్రంథంలో ఆరో అధ్యాయంలో ఉంటుంది. చదువుదాం ఆ మాటను కూడాను. సామెతల గ్రంథము ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని చదువుకుందాము. చూడండి, దుర్యోచనలు యోచించు హృదయమును కీడు చేయుట కీడు చేయుటకు త్వరపడి పరుగు ఎత్తి పాదములను లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి. చూడండి, దుర్యోచనలు యోచించేటువంటి హృదయము, కీడు చేయుటకు త్వరపడు పరు త్వరపడేటువంటి పాదములు కలిగి ఉంటారట. ఎవరు వీరు అని అంటే దేవుని భయము లేనివారు. అందుకనే రోమపత్రికలో ఒక మాట ఉంటుంది, చూద్దాము. రోమపత్రిక మూడో అధ్యాయము పదిహేను వచనాన్ని చదువుకుందాం. చూడండి, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయవాడు లేడు, ఒక్కడైనను లేడు. వారి గొ వారి గొంతు గొంతుక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు. వారి పెదవుల క్రింద సర్ప విషములున్నవి, వాటి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నవి. రక్తము చిందించుటకు వారి పాదములు పరుగెత్తుచున్నవి. దుర్యోచనలు, దురాలోచనలు ఆలోచిస్తూ రక్తము చిందించటానికి వారి యొక్క పాదములు పరిగెత్తుతూ ఉన్నాయట. వారి పెదవుల నిండా సర్పము లాంటి విషములు ఉంటా ఉన్నాయి. అంత మాత్రమే కాదు, మేలు చేయవారు లేరు అని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాన దేవుని యొక్క బిడలముగా మనము మార్చబడి ఒకప్పుడు మన పాదములు దురాలోచనలు ఆలోచించే వారి వైపు లేకపోతే అటువైపు నడిచిన వారముగాను, అన్యాయముగా నడిచిన వారముగాను, అక్రమాల కొరకు నడిచిన వారముగాను ఉంటూ ఉన్నాము. కానీ దేవుని బిడలముగా ఈ దినాన్న మనము నూతన స్వభావము కలిగి ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. అలాంటి స్వభావాన్ని దేవుడు అంతరంగంలో, హృదయంలో ఆయన యథార్థతను కోరుచున్నాడు. అలాంటి స్వభావము కలవారు ఎక్కడైనా ఉన్నారేమో, లేక దేవుని వెతికేవారు కలరేమో అని ఆయన చూస్తూ ఉన్నాడంట. దేవుని వెతికినప్పుడు భయభక్తులతో ఇలాంటి నరహత్య చేయడానికో, లేక మరి అన్యాయము చేయడానికో, రక్తము చిందించటానికో, దురాలోచనలు ఆలోచించటానికో వారి పాదములు పరిగెత్తేవిగా ఉండవు. ఒకప్పుడు మన స్వభావాలు కూడా నడవరాని చోట్లకు నడిచే ఉన్నవేమో, మన పాదములు వెళ్ళరాని చోట్లకు వెళుతూ వచ్చినామేమో పరిశీలన చేసుకుందాం. అయితే ఇలాంటి వారిని బట్టి దేవుడు చాలా చింతించేవారుగా ఉంటా ఉన్నారు. ఎందుకంటే మన యొక్క స్వచిత్తముగా మనము కూర్చుకున్నటువంటి ఈ యొక్క స్వభావాలన్నీ కూడా ఎక్కడికి తీసుకెళ్లేవుగా ఉంటుందంటే నిత్య నరకానికి మనలను చేర్చేవుగా ఉంటుంది. అయితే దేవుడు అంతరంగంలో సత్యాన్ని కోరుతున్నాడు, యథార్థతను కోరుతున్నాడు. మనమందరము కూడా శాంతి సమాధానాలు కలిగి ఉండాలని ఆయన కోరుతుంటున్నాడు. అందుకనే యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది, వీరికి నెమ్మది ఉండదట, శాంతి ఉంద ఉండదట. చూద్దాం రండి, యెషయా గ్రంథంలో కూడా మాట వ్రాయబడుతూ వచ్చింది. యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము ఏడవ వచనం చూద్దాం. వారి కాళ్ళు పాపము చేయు పరుగెత్తుచున్నవి, నిరపరాధులను చంపుటకు అవి త్వరపడుచున్నవి. వారి తలంపులు పాపహేతుకమైన తలంపులు, పాడును నాశనమును వారి త్రోవలలో ఉన్నవి. కాళ్ళు వారి కాళ్ళు పాపము చేయటానికి పరిగెత్తుతూ ఉంటాయంట. అంతేకాదు, వారి తలంపులు పాపహేతుకమైనటువంటి తలంపులు, పాడును నాశనమును చేయడానికి వారి త్రోవల్లో ఉంటా ఉన్నాయంట. కనుక ప్రేమని దేవుని బిడ్డలారా, దురాలోచనలు ఆలోచించేటువంటి వారి యొక్క నడతలు ఈ విధముగా ఉంటాయని దేవుని యొక్క లేఖనంలో మనము చూస్తూ ఉంటున్నాం. అయితే ఈ దినాన ఇంకా నీవు నేను కూడా దురాలోచనలు ఆలోచించే వారముగా ఉన్నామా? బొత్తిగా దారి తొలగిపోయి మంచి ఎవరునూ లేరు, యథార్థవంతుడు లేడు అనేటువంటి వారిలో మనము ఉంటే గనక ఇంకను దేవుని బిడ్డలైతే పరిశీలన చేసుకుందాము. ఇంకా త్రోవ తప్పి యథార్థమైన మార్గములు విడిచిపెట్టి అన్యాయ మార్గములో నడిచేవారుగా ఉంటున్నామా, నాశనకరమైనటువంటి త్రోవలను వెతుకువారుగా ఉంటున్నామా పరిశీలన చేసుకుందాం. అంతేకాదు, అలాంటి వారికి అదే నలభై తొమ్మిదో యాభై తొమ్మిదవ అధ్యాయము, యెషయా గ్రంథము యాభై తొమ్మిదో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని కూడా చదువుకుందాం. చూడండి, శాంతవర్తనమును వారెరుగరు, వారి నడవడులలో న్యాయము కనబడదు, వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకొనుచున్నారు, వాటిలో నడుచువాడెవడును శాంతి నొందడు. ఇలాంటి వంకర త్రోవలు, ఇలాంటి అన్యాయమైనటువంటి త్రోవలు, ఇలా అక్రమైనటువంటి త్రోవలు, రక్తము చిందించే త్రోవలు, నాశనమును కల్పించేటువంటి త్రోవలు నడిచేవారికి ఎన్నడూ కూడా సమాధానం ఉండదంట అంటున్నాడు. వాటిలో నడుచువాడెవడును శాంతి నొందడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మనకు శాంతినివ్వాలని చూస్తూ, ఈ లోకం ఇచ్చేటువంటి శాంతిని కాదు ఆయన ఇచ్చేది మనకి నిత్య సంతోషమును, నిత్య సమాధానమును, నిత్య శాంతిని ఆయన మనకు అనుగ్రహించడానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు. అయితే మనము ఇంకనూ ఇలాంటి మరి చెడు ఆలోచనలు, చెడు స్వభావాలు, చెడు మార్గములు గుండా నడుస్తూ లేక వారితో స్నేహము చేస్తూ అలాంటి వారితో సన్నిహితముగా మనము ఉంటూ మన యొక్క త్రోవలను వంకర త్రోవలు చేసుకుంటూ ఉన్నామేమో పరిశీలన చేసుకుందాం. మన త్రోవలు ఎలా ఉండాలి అని అంటే అవి పరిశుద్ధమైనటువంటి త్రోవలు, దేవుని మందిరానికి నడిచేటువంటి త్రోవలు, దేవుని సన్నిధికి నడిచేటువంటి పాదములుగా ఉండాలి, దేవుని పని కొరకు పరిగెత్తేటువంటి పాదములుగా ఉండాలి, మంచి చేయడానికి పరిగెత్తేటువంటి పాదములుగా ఉండాలి. వీటిని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. అన్యాయము, అక్రమము, రక్తము చిందించటము, నరహత్య చేయటం, ఇప్పుడు చదువుకున్నటువంటి మాటలన్నిటిలో కూడా అవి ఉన్నాయి. ఇలాంటి వాడు ఎన్నటికీ కూడా శాంతి నొందడు అని చెప్పి దేవుని లేఖనము తెలియచేస్తుంది. అయితే కీర్తనాకారుడు ఒక మాట అంటాడు, చూద్దాం రండి. కీర్తన గ్రంథము నలభై అధ్యాయము నలభైవ కీర్తన రెండవ వచనంలో ఒక మాట ఉంటుంది, చదువుతున్నాను చూడండి. నాశనకరమైన గుంటలో నుండి జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తెను.
నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచును. తనకు స్తోత్ర రూపము కొత్త కీర్తన మన దేవుడు దేవుడు నా నోట నుంచి. చూడండి, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరచెను. జిగటగల దొంగ ఊబి నుండి, నాశనకరమైన గుంట నుండి ఆయన లేవనెత్తిన దేవుడుగా ఉంటున్నాడు. ఒకప్పుడు మనము కూడా ఇలాంటి జిగటగల దొంగ ఊబిలో పడిపోయిన వారముగా, నడిచిన వారముగా, దిగిపోయిన వారముగా, గుంటలో నుంచి మనము ఉన్నవారముగా ఉంటున్నాము. అయితే ఆయన ఈ దినాన మన పాదములు క్రీస్తు అనేటువంటి బండ మీద స్థిరముగా నిలిపినాడని నమ్మి విశ్వసించిన వారందరూ ఆమేన్ చెప్దామా? దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే మన పాదములు అన్యాయానికి పరిగెత్తి ఉండవచ్చు, ఒకప్పుడు అక్రమము చేయడానికి పరిగెత్తి ఉండవచ్చు, లేక దొంగతనము చేయడానికి పరిగెత్తి ఉండవచ్చు, నరహత్య చేయడానికి. ఈ మన త్రోవలన్నీ వంకర త్రోవలుగా ఉండేవిగా ఉంటున్నాయి. ఇలాంటి త్రోవలుగా మనము నడిచి ఆ దొంగ ఊబిలో, ఆ జిగటగల ఊబిలో మనము ఉన్నప్పుడు, ఈ లోకం అనేటువంటి ఊబిలో మనము ఉంటున్నప్పుడు దేవాది దేవుడు మనలను ప్రేమించి తన కుమారుణ్ణి మన కొరకు ఈ లోకానికి ఇచ్చి ఆ జిగటగల ఊబి నుంచి దినాన నిన్ను నన్ను లేవనెత్తి స్థిరమైన క్రీస్తు అనేటువంటి బండ మీద నిలువ పెట్టినటువంటి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన నామాన్ని కొనియాడువారుగా ఉండాలి. ఈ దినాన క్రీస్తు బిడ్డలు అందరూ కూడా మారు మనసు పొంది పాపక్షమాపణ పొంది ఆయన సన్నిధిలో ఆయనను కొనియాడగలుగుతున్నారు. శాంతి సమాధానాలతో సంతోషముతో దేవుణ్ణి కొనియాడగలుగుతూ ఉన్నారు అని అంటే ఏమి కారణము? ఇదే కారణము. ఒకప్పుడు మన జీవితము, ఒకప్పుడు మన బ్రతుకులు, ఒకప్పుడు మన నడకలు, మన ఆలోచనలు చెడును తలపెట్టేవారముగా ఉంటున్నాం, చెడు నడతలు నడిచేవారంగా ఉంటున్నాం. క్రీస్తును ఎరిగిన తర్వాత ఆయన మనలను రక్షించుకున్నటువంటి విధానాన్ని బట్టి, ఆయన మనం చేర్చుకున్నటువంటి కృపను బట్టి, ఇది కృప ద్వారానే మనకి కలిగినది. ఆయన మనకి ఇచ్చినటువంటి కృపావరము తప్ప మన యొక్క గొప్పతనము కాదు, నీతి కాదు. మనమందరము కూడా బొత్తిగా మనందరము మన నడతలను పాడు చేసుకున్న వారంగానే ఉంటున్నాము. అయితే ఇలాంటి మనలను ఆయన క్షమించి ఈ దినాన మన పాదములను బండ మీద నిలిపి అంటున్నాడు దావీదు, నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచాను. ఈ కారణము చేత నా పాదములు బండ మీద నిలిపి నా అడుగులు స్థిరపరిచెను.
తనకు స్త్రో స్తోత్ర రూపమగు క్రొత్త కీర్తన మన దేవుడు నా నోట నుంచెను. కనుక కీర్తనాకారుడు దేవుని స్తుతిస్తూ ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాన ఇలాంటి పరిస్థితిలో ఇలాంటి భయంకరమైనటువంటి స్వభావం కలిగి జీవిస్తున్నటువంటి మనము ఈ దినాన ప్రభువుని కొనియాడువారుగా ఉంటాము. ఏ కారణము చేత అంటే మన నడతలు అన్నీ కూడా చెడిపోయినవిగా ఉన్నాయి, నాశనకరమైనవిగా ఉన్నాయి. అలాంటి నడతలన్నిటినీ స్థిరమైనటువంటి బండపైన మనలను నిలిపినటువంటి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనను నిరంతరము కొనియాడదాము. ఇంకా అలాంటి నడతలు ఒకవేళ మనలో ఉంటే కనుక సరి చేసుకుందాము. దేవుని భయము లేని వారి యొక్క నడతలు ఆ రీతిగా ఉంటూ వస్తూ ఉన్నాయి. ఇంకనూ దేవుని భయము లేకపోతే అవే నడతల్లో మనం అందరము కూడా నడిచేవారముగా ఉంటాం. అయితే ఇప్పుడు యథార్థమైనటువంటి దేవునిని తెలుసుకుని మన నడకలన్నీ కూడా యథార్థంగా ఉండాలని ఆయన కోరుతూ ఉంటున్నాడు. అలాంటి నడకలన్నిటినీ ఆయన ఇష్టపడుతున్నాడు. కనుక ఆ రీతిగా మనము దేవుని సన్నిధికి నడుచుకుంటూ, దేవుని కొరకు నడుస్తూ, దేవుని పని కొరకు నడుస్తూ, దేవుని కొరకు మంచి కార్యాలు చేస్తూ, దేవుని బిడ్డల కొరకు మంచి కార్యాలు చేస్తూ, మంచిని వెంబడించి శాంతి సమాధానముతో మనము నిత్యరాజ్యానికి చేరుదాము. అట్టి కృపను దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. అందరికీ వందనాలు. Praise the Lord.